Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేనైతే chicken fry and fish curry తయారు చేయబోతున్నాను. తయారీ విధానం అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఇదైతే హాఫ్ కిలో చికెన్ అండి, బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెను. దీంట్లో 2 టేబుల్ స్పూను మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ వేసుకుందామండి. అలాగే దీంట్లో రాళ్ళుప్పు కూడా కొంచెం నా టేస్ట్కి సరిపడగా నేను వేసుకుంటున్నానండి, మీరు మీ టేస్ట్కి సరిపడగా వేసుకోండి. అలాగే దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే గరం మసాలా కూడా వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే కొరియాండర్, అలాగే పెరుగు కూడా వేస్తున్నానండి కొంచెం. దీన్నంతా బాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని చికెన్ ఫ్రైకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు మన ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైలో పచ్చిమిర్చి వేసుకుందాం. అయితే మనం చికెన్ ఫ్రైకి ఆనియన్స్ వేసుకుందామండి. ఇవి నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి. బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు మనం వేయించుకోవాలి. మన ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దామండి. ఇలా బాగా దీన్ని కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అయితే బాగా మనం కలుపుకోవాలండి. ఆనియన్స్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనండి, మనం ఇప్పుడు లిడ్ పెట్టేద్దాం. మన చికెన్ అయితే ఫ్రై అయిందేమో ఒకసారి చూసేద్దామండి.
మన చికెన్ అయితే బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఉప్పు కారాలు వేసుకున్నామండి. అది మ్యాగ్నేట్ చేయడానికి ఇప్పుడు మళ్ళీ మనం 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందామండి. Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేను చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేసానో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే తయారీ విధానం మరొక్కసారి మీకోసం. నేనైతే ఫస్ట్ హాఫ్ కిలో చికెన్ తీసుకొని కడిగి పెట్టి దాంట్లో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం, అలాగే గరం మసాలా, కొరియాండర్ అన్నీ వేసి నేను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. 3 ఆనియన్స్ మీడియం సైజ్ తీసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆ 3 ఆనియన్స్ కట్ చేసి ఆయిల్లో వేసుకున్నానండి. అవి ఎర్రగా వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి మళ్ళీ 2 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, కర్డ్ వేసి కొరియాండర్ అలాగే కరివేపాకు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా వేయించానండి. అసలు వాటర్ యాడ్ చేయకూడదు. ఈ చికెన్ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుందండి. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఈ ఫిష్ బాగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో ఫిష్ అండి ఇది. దీన్ని పెద్ద చేపని పీసెస్ కింద కట్ చేసి మనం వాటర్లు వేసుకుంటారు కదా, అదండి ఇది. నేను 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఉప్పు కారం వేసుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుందామండి పక్కన. కొత్తిమీర, అలాగే చిటికుడు పసుపు, కారం. పసుపు వేయడం స్క్రిప్ట్ అయిందండి. పసుపు, కారం, ఉప్పు వేసి మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఓకేనండి, మన మ్యాగ్నేషన్ అయితే రెడీ అయిపోయింది. మనం పక్కన పెట్టేసుకుందాం. బాగా ఉప్పు, కారం, పసుపు, కొరియాండర్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ అండి ఇది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మనమైతే దీన్ని పక్కన పెట్టేసుకున్నామండి. ఓకేనండి, మనం చేపల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేను ఆనియన్స్ అయితే మీడియం సైజు 3-4 ఆనియన్స్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మనం క్లీన్ చేసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి. అలాగే నేను టమోటో, వెల్లుల్లి, జీలకర్ర కలిపి ఇలా పేస్ట్ కింద చేసుకుంటానండి. ఇలా పేస్ట్ కింద చేసుకోవడం వల్ల పులుసు చాలా గ్రేవీగా బాగా వస్తుంది చిక్కగా. అలాగే నేను కొరియాండర్, పచ్చిమిర్చి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండు అండి ఇది. దీన్ని మనం పులుసు రెడీ చేసేటప్పుడు వేసుకోవాలి. అది నేను ఎలాగో చెప్తాను. ఓకేనండి, మనం స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకుందాం. దీంట్లో మనం చేపల పులుసుకు కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. నేనైతే 4 స్పూన్స్ వేస్తానండి. చేపల పులుసులో ఎక్కువే పడుతుంది. నేనైతే 4 స్పూన్స్ వేసానండి. నూనె అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఈ ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మన చేపల పులుసుకి తయారు చేసుకున్న ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఎర్రగా వేగిపోయిందండి. ఇలా మనకి ఎర్రగా వేగితే ఆనియన్స్ బాగా వేగినట్టండి ఆనియన్ పేస్ట్. ఇప్పుడు మనం టమోటో జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ అయ్యేలా మనం కలుపుకోవాలి. బాగా వేగనివ్వాలి ఇది కూడా. ఓకేనండి, మన ఆనియన్ అలాగే టమోటో జీలకర్ర పేస్ట్ మొత్తం వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి, వంకాయ, కొరియాండర్ వేసేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. అలాగే నేను ఇందాక ఫిష్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇప్పుడు నేను 3 స్పూన్స్ కారం అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఇది బాగా మిక్స్ చేసి మనం కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా బాగా కలపాలండి దీన్ని. అండి మన ఆనియన్, టొమాటో, ఉప్పు, కారం, మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇదిగోనండి, నేను చింతపండు నిమ్మకాయ సైజు అంత చింతపండు పులుసు తీసుకున్నాం కదా, దాన్ని ఇలా వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేద్దాం. ఇది బాగా మరగాలండి. ఓకేనండి, మన ఫిష్ కర్రీ అయితే ఎక్కడికి వచ్చిందో ఒకసారి చూద్దాం. ఓకేనండి, ఆనియన్స్, టొమాటో ఇవన్నీ బాగా మరిగిపోయినాయండి. మనం ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసాం కదా, అన్నీ బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు మనం 10 మినిట్స్ దింపేస్తామనగా ఫిష్ వేయాలని చెప్పాను కదండి. ఇప్పుడు మనకి ఆ సమయం వచ్చేసింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల ముక్కలు మనకి విరిగిపోకుండా బాగా వస్తాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పులుసు మరిగించేసాం దగ్గరికి, 10 మినిట్స్లో దింపేస్తామనగా వేసాం కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఈ విధంగా రెసిపీ చేస్తే చాలా బాగా వస్తుందండి. పీసెస్ అసలు విరగకుండా వస్తాయండి. దీన్ని మనం 10 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో ఫిష్ కర్రీ, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. నేను ఫస్ట్ అయితే 3 ఆనియన్స్ కానీ 4 ఆనియన్స్ కానీ మీడియం సైజ్ తీసుకోండి. అలాగే 2 టమోటోలు, అల్లం వెల్లుల్లి జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, బెండకాయ, వంకాయ తీసుకోండి. బెండకాయలు ఒక 3 తీసుకోండి, వంకాయ 1 కానీ 2 కానీ తీసుకోండి. అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే మిక్సీ వేసుకోవాలండి. ఆనియన్స్ అలాగే టొమాటో, వెల్లుల్లి, జీలకర్ర కూడా పేస్ట్ మిక్సీ వేసుకోవాలి. ఆనియన్స్ సపరేట్గా, టొమాటో, వెల్లుల్లి, జీలకర్ర సపరేట్గా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను బాగా కడిగి పెట్టుకున్న ఫిష్ని ఉప్పు కారం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసాను, 4 స్పూన్లు ఆయిల్ వేసాను. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి వేయించాను. తర్వాత నేను టొమాటో, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేయించాను. ఆ తర్వాత బెండకాయ, వంకాయ, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, కారం, చింతపండు రసం వేసి బాగా మరిగించాను. ఆ చింతపండు రసం వేసిన తర్వాత మనం బాగా మరిగాక 10 మినిట్స్లో 10 మినిట్స్లో దింపేస్తామన్నప్పుడు మనం 10 మినిట్స్ ముందు చేపలు మ్యాగ్నేట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలండి. అలా వేయడం వల్ల చేపలు విడిపోకుండా వస్తాయి. కొత్తగా కర్రీ చేసే వాళ్ళకి చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోనండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి టేస్ట్ చూద్దాం. అలాగే ఫిష్ కూడా విడిపోకుండా వచ్చింది, చూపిస్తానండి. చూడండి, ఫిష్ అయితే ఎక్కడ విడిపోకుండా వచ్చింది. అలాగే పులుసు కూడా ఇలా గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. ఇలా చిక్కగా వస్తుంది టమాటా పేస్ట్ చేసేయడం వల్ల. అలాగే టేస్ట్ కూడా చూసి మీకు చెప్తాను.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chaitu vlogs and creations. Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేనైతే chicken fry and fish curry తయారు చేయబోతున్నానండి. అలాగే మనం చికెను ఫిష్ బాగా క్లీన్ చేసి పెట్టుకున్నామండి. దీనికి తయారీ విధానం అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఈ ఫిష్ బాగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో ఫిష్ అండి ఇది. దీన్ని పెద్ద చేపని పీసెస్ కింద కట్ చేసి మనం వాటర్లో వేసుకుంటారు కదా, అదండి ఇది. నేను 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఉప్పు కారం వేసుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుందామండి పక్కన. కొత్తిమీర, అలాగే చిటికుడు పసుపు, కారం. పసుపు వేయడం స్క్రిప్ట్ అయిందండి. పసుపు, కారం, ఉప్పు వేసి మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఓకేనండి, మన మ్యాగ్నేషన్ అయితే రెడీ అయిపోయింది. మనం పక్కన పెట్టేసుకుందాం. బాగా ఉప్పు, కారం, పసుపు, కొరియాండర్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ అండి ఇది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మనమైతే దీన్ని పక్కన పెట్టేసుకున్నామండి. ఓకేనండి, మనం చేపల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేను ఆనియన్స్ అయితే మీడియం సైజు 3-4 ఆనియన్స్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మనం క్లీన్ చేసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి. అలాగే నేను టమోటో, వెల్లుల్లి, జీలకర్ర కలిపి ఇలా పేస్ట్ కింద చేసుకుంటానండి. ఇలా పేస్ట్ కింద చేసుకోవడం వల్ల పులుసు చాలా గ్రేవీగా బాగా వస్తుంది చిక్కగా. అలాగే నేను కొరియాండర్, పచ్చిమిర్చి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండు అండి ఇది. దీన్ని మనం పులుసు రెడీ చేసేటప్పుడు వేసుకోవాలి. అది నేను ఎలాగో చెప్తాను. ఓకేనండి, మనం స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకుందాం. దీంట్లో మనం చేపల పులుసుకు కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. నేనైతే 4 స్పూన్స్ వేస్తానండి. చేపల పులుసులో ఎక్కువే పడుతుంది. నేనైతే 4 స్పూన్స్ వేసానండి. నూనె అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం.
ఈ ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఎర్రగా వేయించుకోవాలండి. మన చేపల పులుసుకి తయారు చేసుకున్న ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఎర్రగా వేగిపోయిందండి. ఇలా మనకి ఎర్రగా వేగితే ఆనియన్స్ బాగా వేగినట్టండి ఆనియన్ పేస్ట్. ఇప్పుడు మనం టమోటో జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ అయ్యేలా మనం కలుపుకోవాలి, బాగా వేగనివ్వాలి ఇది కూడా. ఓకేనండి, మన ఆనియన్ అలాగే టమోటో జీలకర్ర పేస్ట్ మొత్తం వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి, వంకాయ, కొరియాండర్ వేసేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. అలాగే నేను ఇందాక ఫిష్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇప్పుడు నేను 3 స్పూన్స్ కారం అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఇది బాగా మిక్స్ చేసి మనం కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా బాగా కలపాలండి దీన్ని. అండి మన ఆనియన్, టొమాటో, ఉప్పు, కారం, మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇదిగోనండి, నేను చింతపండు నిమ్మకాయ సైజు అంత చింతపండు పులుసు తీసుకున్నాను కదా, దాన్ని ఇలా వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేద్దాం. ఇది బాగా మరగాలండి. నేను పులుసుతో పాటు ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నానండి. ఇలా ఉండాలి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇది కుక్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్లో దింపేస్తాం అన్నప్పుడు మనం చేపలు వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల చేపలు విరిగిపోకుండా కరెక్ట్గా వస్తాయి. అంటే చాలా వరకు చేపలు అందులో వేసేసి ఉప్పు కారం అన్నీ వేస్తారు. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే వండటం వచ్చిన వాళ్ళకైతే ఏమీ అవ్వదండి. వండటం రాలేని వాళ్ళకైతే మనకి చేప పీసెస్ కింద అయిపోతుంది. ఈ పద్ధతిలో వండితే కనుక చేప పీసెస్ కింద అవ్వకుండా చాలా బాగుంటుంది. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదండి, అది మనం 10 మినిట్స్లో దింపేస్తామన్నప్పుడు వేసుకుంటే ఆ 10 మినిట్స్లో చేప కుక్ అయిపోతుందండి. ఓకే, దీన్ని మనమైతే ఇప్పుడు బాగా మరగనివ్వాలి. లిడ్ పెట్టేసుకుందాం. ఓకేనండి, మన ఫిష్ కర్రీ అయితే ఎక్కడికి వచ్చిందో ఒకసారి చూద్దాం.
ఓకేనండి, ఆనియన్స్, టమాటో ఇవన్నీ బాగా మరిగిపోయినాయండి. మనం ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసాం కదా, అన్నీ బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు మనం 10 మినిట్స్లో దింపేస్తాం అనగా ఫిష్ వేయాలని చెప్పాను కదండి. ఇప్పుడు మనకి ఆ సమయం వచ్చేసింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల ముక్కలు మనకి విరిగిపోకుండా బాగా వస్తాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పులుసు మరిగించేసాం దగ్గరికి, ఇంక 10 మినిట్స్లో దింపేస్తాం అనగా వేసాం కాబట్టి. కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఈ విధంగా రెసిపీ చేస్తే చాలా బాగా వస్తుందండి. పీసెస్ అసలు విరగకుండా వస్తాయండి. దీన్ని మనం 10 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో ఫిష్ కర్రీ, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. నేను ఫస్ట్ అయితే 3 ఆనియన్స్ కానీ 4 ఆనియన్స్ కానీ మీడియం సైజ్ తీసుకోండి. అలాగే 2 టమోటోలు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, బెండకాయ, వంకాయ తీసుకోండి. బెండకాయలు ఒక 3 తీసుకోండి, వంకాయ ఒకటి కానీ 2 కానీ తీసుకోండి. అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే మిక్సీ వేసుకోవాలండి. ఆనియన్స్ అలాగే టమోటో, వెల్లుల్లి, జీలకర్ర కూడా పేస్ట్ మిక్సీ వేసుకోవాలి. ఆనియన్స్ సపరేట్గా, టమోటో, వెల్లుల్లి, జీలకర్ర సపరేట్గా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను బాగా కడిగి పెట్టుకున్న ఫిష్ని ఉప్పు, కారం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసాను, 4 స్పూన్లు ఆయిల్ వేసాను. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి వేయించాను. తర్వాత నేను టొమాటో, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేయించాను. ఆ తర్వాత బెండకాయ, వంకాయ, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, కారం, చింతపండు రసం వేసి బాగా మరిగించాను. ఆ చింతపండు రసం వేసిన తర్వాత మనం బాగా మరిగాక 10 మినిట్స్లో 10 మినిట్స్లో దింపేస్తామన్నప్పుడు మనం 10 మినిట్స్ ముందు చేపలు మ్యాగ్నేట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలండి. అలా వేయడం వల్ల చేపలు విడిపోకుండా వస్తాయి. కొత్తగా కర్రీ చేసే వాళ్ళకి చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోనండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి టేస్ట్ చూద్దాం. అలాగే ఫిష్ కూడా విడిపోకుండా వచ్చింది, చూపిస్తానండి. చూడండి, ఫిష్ అయితే ఎక్కడ విడిపోకుండా వచ్చింది. అలాగే పులుసు కూడా ఇలా గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. ఇలా చిక్కగా వస్తుంది టమాటా పేస్ట్ చేసేయడం వల్ల. అలాగే టేస్ట్ కూడా చూసి మీకు చెప్తాను.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chaitu vlogs and creations.